ఈ ఉక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్ గా ఉండే పీసెస్ ని కట్ చేసుకోవాలి కాజా పట్టికి వచ్చేసి మూడు ఇంచులు వెడల్పు తోటి స్ట్రైట్ గా ఉండే పీస్ ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టికి వచ్చేసి రెండు ఇంచులు వెడలక్తో స్ట్రైట్ గా ఉండే పీస్ ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కాజా పట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి కాజా పట్టిని స్టిచ్ చేసుకునేటప్పుడు కచ్చులు వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కచ్చులు పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ ని నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని పావించి మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ ఖచ్చు షేప్ బెల్ట్ ఖచ్చు రెండు పాదం వైపున కుండేలాగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్ తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి కాజాపట్టిని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు ఉక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి మనం కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకున్నాం కదా కానీ ఉక్స్ పట్టిని స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పై వైపు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇంచి మార్జిన్ తో స్టిచ్ చేసుకోవాలి అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు రెండు పాదం వైపున కుండేలాగా చూసుకోవాలి అలాగే ఈ రెండో డాట్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి చూడండి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టీ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ కాజా పట్టీని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇప్పుడు ఈ కాజా పట్టి మీద ఈ ఉక్స్ పట్టిని ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి చూడండి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా కరెక్ట్ గా సరిపోవాలి ఇక్కడైతే చూసారా మనకి కాజా పట్టి కంటే కూడా ఉక్స్ పట్టి వచ్చేసి ఒక పావు ఇచ్చి ఎక్స్ట్రా వచ్చింది ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ని కట్ చేసేసుకోవాలి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి చెక్ చేసుకోవాలి ఇప్పుడు చూసారా మనకి పట్టి కాజా పట్టి రెండు కరెక్ట్ గా సరిపోయాయి